నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో చక్కటి పువ్వులు పుయ్యాలి అన్నా, తర్వాత కాయలు కాయాలి అన్నా మనం కొన్ని చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కటి పువ్వులు మన తోటలో పుయ్యటానికి ఉపయోగపడుతుంది. అది ఏంటో ఇవాళ ఈ వీడియోలో చూపిస్తూ మీకు నేను ప్రతిసారి చేసేవే చెప్తూ ఉంటాను కదండి. అలానే మన తోటలో ములగ చెట్టు అండి, నేను ఏం చేస్తే ఎంత బాగా పూసింది అన్నది ఈ వీడియోలో చెప్తానండి. మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు వేస్ట్ నుంచి బెస్ట్గా ఎంచుకుంటాను. అలానే మనం చుట్టుపక్కల దొరికే వాటినే ఉపయోగించుకుంటాను. ఇప్పుడు వరకు నేను బోన్ మీల్ టచ్ కూడా చేయలేదండి. ఎస్ఎం సాల్ట్ అయితే ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం ఒక పావు కేజీ తెచ్చుకున్నానండి. అది గులాబీ మొక్కలకే వేశాను, కూరగాయ మొక్కలు కూడా వెయ్యాలని తెలియదు, తెలిసినా అది వేస్తే ప్రమాదమేమో అన్న ఆలోచనతో ఒక గులాబీ మొక్కలకు వేశాను. అయినా నాకు అంతగా రిజల్ట్ అయితే రాలేదండి. నాకు నేను వేసే చిట్కాలే చాలా బాగా ఉపయోగపడినాయి, అవే మీకు చెప్తూ ఉన్నాను. తప్పేం లేదండి, వేసుకుంటేనే చక్కగా వేసుకోవచ్చు. చాలామందికి నేను చేసే పద్ధతి కుదరకపోవచ్చండి, అలాంటి వారు కూడా అవి వాడుకోవచ్చు. వాటిలో కూడా చక్కటి ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఎంత బాగున్నది చూసారా. అలానే మనం ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. పూతకి నేను ఏమి వాడుతున్నానో అన్నది మీకు మన చెట్టుకి ఏమి ఇచ్చాను అన్నది చూపిస్తాను రండి. పూతనైతే చూడండి, మీకు చాలా ఎత్తులో ఉంది, మీకు స్టాండ్ మీద చూపిస్తున్నాను. చూసారా ఎంత చక్కటి పువ్వులు, ఎంత మల్లి మొగ్గల్లాగా పూసేసి విడిసిపోయి ఉన్నాయండి. ఒక పక్క పువ్వులు ఉన్నాయి, మరో పక్క మొగ్గలున్నాయి. చూసారా, ఇది ఉన్నదే ఇదిగోనండి, 100 లీటర్ల హాఫ్ డ్రమ్లో ఉంది ఈ మొక్క. ఎంత పోతుందో చూసారా, బుట్టడు పువ్వులు ఉంటాయండి కోస్తేని. తర్వాత ఈ చెట్టు ఏమోనండి 10 లీటర్ల బకెట్లో ఉందండి. చాలామంది ములగ చెట్టు మనకి పురుగులు వస్తాయి అంటున్నారండి. అసలు పురుగులు రావటానికి ములగ చెట్లే అవసరం లేదండి, మనకి అన్ని రకాల మొక్కలకే కూడా వస్తాయి. అలానే మనకి ఇదేమోనండి రీపోర్ట్ చేశాను ఫ్రిడ్జ్లోని, అది కూడా ఎంత బాగుందో చూసారా, ఎంత బాగా పెరిగిందో మొక్క. అది కూడా మొగ్గ అయితే స్టార్ట్ అయ్యిందండి. నేను ఈ మొక్కకైతేనండి ఇంత పువ్వు రావటానికి కారణం ఏంటో తెలుసా, రోజు చేప పొట్టలు కప్పెట్టానండి. మరి ఒక 5 రోజులు పోయాక ఇక్కడ కొంచెం దూరంగా మనం ఎండు పచ్చిరేయి తలకాయలు కప్పెట్టానండి. మాకు చేపలు అమ్మే ఆవిడ ఉంటుంది కదండి, అమ్మినప్పుడు అవి ఒలుస్తూ ఉంటుంది తను, అవి నాకు ఇస్తూ ఉంటుందండి. ఇచ్చినప్పుడు అలా కొన్ని కొన్ని ఎక్కువైతే వెయ్యనండి, మనకి కొన్ని మాత్రమే వేస్తాను. చాలా వీడియోలో చెప్తూ ఉంటాను, రోజు చూపించను, ఎందుకంటే ఇది తినని వాళ్ళకి ఇష్టపడదు కదండి, అందుకే నేను కొన్ని చూపించను, అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. నేను ఈరోజు చేసే పద్ధతి కూడా మీకు చూపిస్తాను. చూసారా ఎంత మల్లె పువ్వు కంటే చాలా బాగా ఉన్నాయండి ఈ పువ్వులైతేని. అబ్బా, ఈ పువ్వులను కూడా మనం తినొచ్చు తెలుసా మీకు. చాలామంది ఇది కూడా ఔషధ గుణాలు, అలాగే ఆకు కూడానండి 300 రకాలని మనకి నయం చేసే గుణం ఈ ములగ చెట్టుకు ఉందండి. చక్కగా ఇలా పూత, చక్కటి పూత మనకి నిలవాలి అంటే మనం అరటి పండు జ్యూస్ ఇస్తే సరిపోతుందండి. దానివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అవేనండి మనకి ఈవేళ దొరికిన అరటి పళ్ళు. ఏం చేస్తున్నానో మీకు సింపుల్గా చెప్పేస్తానండి, చాలా వీడియోలు ఉన్నాయి మనకు, మరి సింపుల్గా చెప్పేస్తున్నాను. అలానే మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసుకుందాం. పొట్లకాయలు అయితే 2 కాయలు కదా, ఒక కాయ ఏమోనండి గాలికి ఇరిగిపోయిందండి. ఒక కాయ అయితే ఇలా ఉంది. ఇది చిన్న సైజు పొట్లకాయలు. తర్వాత మన తోటలో చిక్కుడుకాయలు చాలా ఉన్నాయండి, మనకే కోసేద్దాము. ఇవే కాదండి, మనకి నున్నబీర కూడా ఉంది. జంటకాయలు ఎంత బాగున్నాయో మీరే చూడండి. ఇదిగోనండి జంటకాయలు బాగున్నాయి కదా, చిన్న సైజు నున్నబీరండి మనకే. ఇది మాత్రం చాలా బాగా పెరిగింది. ఇక మనకి ఇక్కడ ఒక దొంగోడు ఉన్నాడు, చూద్దామనండి. ఈ దొంగోడిని చూడండి ఎంత కాయ అయిపోయిందో, ఎలా దోకుందో. ఇది చక్కగా ముదిరిపోయి బయటకైతే పడిందండి. ఎంత చక్కగా ఉంది చూసారా, ఎంత లావైపోయిందో. ఈ ఇత్తనం ఇంతేనండి, పొట్టిగా ఉంటుంది కాయ, చాలా గట్టిగా ఉంటుంది కాయ. కానీ విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయండి, మనకి ఇంకా పనికిరాదు, పచ్చడి చేసుకోవచ్చు. కానీ వచ్చే సంవత్సరానికి విత్తనాలు ఉంటాయన్న ఉద్దేశంతో కాయనైతే ఉంచేసానండి. కానీ కోతులు అయితే ఉంచవో, మనం ఆకుల చాటుని దాచేయాలి దీన్ని. మనం గత సంవత్సరం పెట్టిన చిక్కుడు పాదండి, కానీ మనకి వేసవి అన్నాలో మాత్రం ఇప్పుడు తీగి వచ్చిందని కంగారు పడకండి. తీగి వచ్చిన చక్కగా మనం కుదిరినంత వరకు ఏదైనా చిన్న కర్ర కట్టి పాకించండి. ఎందుకంటే చెట్టు చిక్కుడు చెట్లు అయితేనండి ఒక చెట్టు 2 చెట్లు సరిపోవండి. అదే తీగ అనుకోండి మనకి ఒక 10 కాయలు ఎక్కువ కాస్తుంది. ఎంతో కాయదండి, అక్కడికక్కడే ఉంటుంది. ఇది వేసవి అంతా కూడానండి మనకి పూత రాలిపోయింది కానండి, ఇప్పుడు పూత అయితే నిలబడింది. చూసారా ఎంత బాగున్నాయో కాయలు. మనకిప్పుడు చాలా కాయలు అయితే ఉన్నాయండి. ఓయ్ కోసేద్దాం.
చూసారా, ఇవి ఉన్నదే 100 రూపాయల గిన్నెలోనండి. ఇక్కడ గోడ మీద పెట్టాను. ఇక్కడ రెండు రకాలండి. ఒకటేమో మనకి దేశవాళి హైబ్రిడ్ చిక్కుడండి, పాదు ప్రకారంగా పాకుతుంది, అది కొంచెం కాయ సన్నంగా ఉంటుంది. ఇదేమో చెట్టు చిక్కుడి, ఇది కొంచెం లావుంది, కానీ పందిరి మీదకైతే ఎక్కిందండి. పందిరి మీదే మనకి కాస్తుంది. అయితే ఈ గెలలు ఉంటాయి కదండి, ఇవి ఇరసకండి, మనీ వీటి నుంచి సిగుర్లు వచ్చి మనీ కాపు అయితే వస్తుంది. కాయలు కాపు అయిపోయింది కదా అని మాత్రం కంగారు పడి కట్ చేసేయకండి. ఇలా ఎప్పటికప్పుడు కొంచెం వీటికి కంపోస్ట్లు ఇస్తూ ఉంటే మనీ కొత్త గెల్ల వచ్చి కాపు అయితే వస్తుంది. నేను చాలా కాయలు అయితే ఉన్నాయండి, కొయ్యాలి మరి. వేసవిలో టెర్రస్ మీద మొక్కలు పెంచడమే గొప్ప. మనకి వీటికి పూత అంటే వచ్చేది కానండి, పువ్వు అయితే రాలిపోయేదండి. భలే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు మనకి చిక్కుడు పాదులు ఇప్పుడు పెట్టేసుకోండి మీరు. ఇంకా శీతాకాలం కాసేవి హైబ్రిడ్ అయితే ఇప్పుడు ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. చల్లని వాతావరణానికి పువ్వులు పూయటానికే బాగుంటుంది. వేరు వ్యవస్థ అంతగా బాగోదు, అందుకే మనం ఇప్పుడు పాదులు పెట్టేసుకుంటే వేరు వ్యవస్థ ఇప్పుడు బాగా వస్తుంది. శీతాకాలం వచ్చేసరికి పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మనం ఎక్కడ దొరికితే అక్కడ పాదులు అయితే పెట్టేసామండి, కానీ కొయ్యటానికి మాత్రం చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఇలా ఎక్కడానికి లేదు, కొయ్యటానికి లేదు. నేను మనకి ఉన్న చోటు కాస్తండి, దీన్నే ఉపయోగించుకోవాలి కదా మరి. వామ్మో, మీరు ఒక పక్కన ఉండండి, ఇవన్నీ కోసాక మీకు చూపిస్తాను. చాలా టైం అయితే పట్టేలాగుంది. ఇదిగోనండి కీర దోసకాయ. తర్వాత ఇక్కడే ఉన్నాయి దొండకాయలు. పందిరండి కొంచెం కిందకి వేసుకోవాలి దొండపాదుకి. మరి మనం వీడియోకి ఇంత కిందకుంటే కుదరదని నేను కొంచెం పైకి వేయించుకున్నాను, అందుకే మెల్లైతే లాగేస్తున్నాయండి బాబు ఈ దొండకాయలు వస్తుంటే. అందుబాటు అయిపోయింది. ఇది చూసారా, ఎందుకో పాదు కొంచెం వడిలిందండి. ఈ కాయలు అయితే భలేగా ఉన్నాయి.
ఒకే పాదు మూలనే కాయలు దొరుకుతలేదు మనకి ఎక్కువ. ఫీమేలు రావట్లేదు, అన్నీ మేలే ఉన్నాయని 2 తీగలను అయితే కటింగ్ చేశానండి. చెయ్యగానే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు అయితే స్టార్ట్ అయ్యిందండి. చూసారా, ఇవి 2 తీగలు ఇక్కడికి ఆగిపోయింది. ఇవి ఇదో రకం అండి. ఇంకా పొడవు నున్న బీరైతే ఉంది. అవి విత్తనాలు ఇవి అవి కలిసిపోయినాయండి. ఇప్పుడు వెయ్యాలా మానాలా అని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ బాగుంది కదా. నేను ఈ మొక్కలన్నిటికి ఇవాళ మనం ఎంత బాగా పువ్వులు పూయటానికి కారణమండి నాకు ఇలాంటి వేస్టేనండి. మీరు చూశారు కదా, మొన్న మామిడికాయ, అంత తర్వాత అనాస పండు, తర్వాత ఇగోండి అరటి పండు, ఇలాంటివి ఇచ్చి నేను నాకు బోన్ మిల్ కానీ ఎస్ఎం సాల్ట్ కానీ వేసుకోవాల్సిన పని లేకుండా చక్కగా ఉపయోగపడుతుంది. 3 నుంచి 5 రోజులు 10 రోజుల వరకు పర్వాలేదండి. ఈ సమయంలో వర్షం లేని సమయం చూసండి. వర్షం విడిచిపోయిన ఒక 2-3 గంటల తర్వాత అన్న వేసుకోవచ్చు. వర్షం వచ్చే ముందు మాత్రం వేయకండి, అంటే వేస్ట్గా అయిపోతుంది. ఈ నీళ్ళు ఇలాగ ఉంటాయి కదండి, ఈ నీళ్ళండి మనం ఇలా ఒక 10 లీటర్ల నీళ్ళు వరకు వేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకుని ఇంత పలసగా కలుపుకొని మనం మొక్కలకండి చక్కగా ఇచ్చేసుకోవచ్చు. నేను ఈ తొక్కల్ని కడిగి అప్పుడు ఎండబెట్టుకునండి, మళ్ళీ మనం అవి తర్వాతగా వాడుకోవచ్చు. చూసారా ఈ నీళ్ళన్నీ మనం ఇప్పుడు ఏ మొక్కకైనానండి పువ్వులు పూసే మొక్కలకే ఇలా ఇచ్చుకుంటే అండి విపరీతమైన పువ్వులు అయితే పూస్తాయండి. మా తోటకి సీక్రెట్ నాకు ఇదేనండి. గులాబీ మొక్కలకు కూడా చాలా బాగా పనికొస్తుంది. అలానే మీకు ములగ మొక్క కూడా వేసేద్దాం. ఇవి ఇలా వేయటం వల్లనేనండి నాకు కొంత ఖర్చు అయితే తగ్గుతుంది. మాకు ఇలా ప్రతి మొక్కకి వేసుకోండి, అన్ని మొక్కలకు ఉపయోగపడుతుంది. మనకి ఆకుకూరలకే పువ్వులు పూసేస్తాయి అనుకున్న వాటికి మాత్రం మానేసుకోండి, అంతేనండి. నేనైతే ఎంత సులువుగా చేసేసుకుంటాను, మీకు కూడా అంత సులువుగానే అలవాటు చెయ్యాలని ఇవే చూపిస్తున్నానని అనుకోకండి. మేము ఇవన్నీ చేయలేము అనుకున్న వారు పశువుల ఎరువుని ఎక్కువగా వాడుకోండి. వాటి వల్ల మనకే స్లోగా ఇస్తుంది. మనం అస్తమాను ఇలాంటివి వేయవలసిన పని లేకుండానే మంచి కాపు అయితే వస్తుంది. నేను పశువుల ఎరువుని నేనైతే ఎక్కువ పొగాకు కాడలు వాడతానండి. అంటే ఒక బస్తా పొగాకు కాడలో 4 బస్తాల ఎరువుతో సమానమండి. అందుకే మా వారు ఏం చేస్తారంటే నాకు ఒక బస్తా తెచ్చి నా మొఖాన్ని పాడేస్తారు, అలా ఉపయోగించుకుంటాను. కానీ నేను నిర్ణయం చేసుకున్నానండి, పశువుల ఎరువుని ఒక టాటర్ కొని జాగ్రత్త చెయ్యాలని నిర్ణయించుకున్నాను. చిన్న చిన్న ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. ఇవన్నీ కూడా మాత్రం మొత్తం నీటిలో కలిపేసి పక్కనైతే పెడతానండి.
ఇలా మీకు ఏది దొరికితే అది వాడుకోండి. నాకు ఇవి దొరికాయి కాబట్టి నేను చేస్తున్నానండి. దొరకని వాటి గురించి పరిగెట్టొద్దు. ఏ పశువులు ఎరువన్నా వాడుకొని చక్కగా, లేదా మార్కెట్లో జీవన ఎరువులు చాలా ఉన్నాయండి, మీరు అవి కూడా వాడుకోవచ్చు. నేనైతే దీన్ని ఇలా కలిపేసండి, నేనైతే పెడతాను. మనకి ఎండ ఎప్పుడు కాకపోతే అప్పుడు వేసుకుందాం. చూసారు కదండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ తొక్కలనేమోనండి నేను ఎండ కాసిందంటే ఎండలో వేస్తానండి, లేదంటే ఇది ఇంకొక 20 రోజులు పోయాక ఇది మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది ఇలా ఊరబెట్టేస్తానండి. ఇందులో కూడా కొంచెం OWDC వేస్తానండి. ఇవి ఎక్కువ రోజులు ఉంచవచ్చు, వాసన రాదు. ఇవి మాత్రం తొందరగా వేసేసుకోవాలండి. ఒక 10 రోజుల లోపు అయితే వేసేసుకోవాలి. సుమారు నాకు తెలిసి అయితే ఒక వారం రోజులు కూడా ఉంచనండి నేను. ఎండ కాస్తే నేను రేపు కూడా వేసేసుకోవచ్చు. ఇది ఒక రోజులో కూడా వేసేయచ్చండి, ఎందుకంటే అంత మెత్తగా ఉంది కాబట్టి. మనం ఏదైనా సరేనండి, మేమేదో చెప్తున్నామండి 10 రోజులని, మీకు కుదిరితే 3 రోజుల్లోనే పూర్తి చేసేసుకోండి. నేను చెప్పాను కదా అని మీరు ఆలోచించొద్దు. కొంచెం మనం కూడా కొన్ని కొన్నండి అనుభవంలో నేర్చుకోవాలి. నేను మీకులా నేర్చుకున్న దాన్నే కదా, అలానే మీరు నేర్చుకుని మాలాంటి వాళ్ళకి చెప్పాలి. సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఇదైతే నీడనైతే పెడతాను. ఇవాళ అయితేనండి వర్షపు నీళ్ళు ఉన్నాయండి, అవి వేసేసాను. ఇంకా రేపుడు కోరుకుని ఎల్లుండి వేసుకోవచ్చు ఏమోనండి, నా మూడు రేపుడు బాగుంటే రేపే వేసేస్తానేమో. ఇలా పక్కనైతే పెడతానండి. ఈ తొక్కలనే ఇలాగే ఎండ కాస్తే ఎండలో వేస్తాను, లేదంటే అవి అలాగే ఊరబెట్టేస్తానండి. ఇక ఇది మనకి జాడీ ఉంది కదండి, ఆ జాడీలో వేసేసండి. మనం కొంచెం OWDC వేసేసి ఉంచేద్దామండి. ఈ నీళ్ళేమో మనం ఇప్పుడు ఉంచేద్దాము, ఉంచేసి కొత్త నీళ్ళు వేద్దాము. ఈ కడిగేసినట్టు అయిపోద్దండి. ఈ తొక్కలండి మనం ఒక 20 రోజుల వరకు మనకి ఇది భద్రపరచుకోవచ్చు. మనకి ఇది ఎప్పుడు అవసరమో అప్పుడు కొన్ని నీళ్ళు తీసుకుని మొక్కలకి, ఏ మొక్కలకి అవసరమో ఆ మొక్కలకి వేసుకుని ఇలాగేనండి 10 నుంచి 5 లీటర్ల నీళ్ళు కలుపుకుని లీటర్కే ఏ మొక్కలకి అవసరమో ఆ మొక్కలకి ఇవి వేసుకోవచ్చండి. మనకి తోటలో అడ్వాన్స్గా ఇవి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే అండి ఒక్కొక్కసారి ఏమీ ఉండవు మొక్కలకు వేయటానికి, అలాంటప్పుడు ఇవి టక్కన పోసుకోవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకి ఇక్కడ చాలా చాలా విలువైన వర్షపు నీళ్ళు మనకి దొరికితే అవి వేసుకోవచ్చు, లేదంటే OWDC వేసుకోవచ్చు. నేనైతేనండి OWDC వేసేస్తాను. ఈ నీళ్ళు మాత్రం ఇప్పుడు ఇందులో వేసేసుకో. ఓకేనండి. ఇదేమోనండి మనకి జాడీలు ఉన్నాయి కదండి, జాడీలో వేసేసి నీళ్ళు అయితే వేస్తాను. అయితే ఎండ కాస్తే ఎండలో ఎండబెట్టుకోవచ్చండి, కానీ వర్షాకాలం కదండి, ఎండలో పెట్టిన మనకి ఈగలు అవి వచ్చేసే అవకాశం ఉంది. అందుకని నేను జాడీలో ఊరబెట్టేయటమే కరెక్ట్. ఇది మనకి ఎన్నో రోజులు ఉండదండి, తొందరగానే వేసేసుకోవాలి. ఇక అక్కడ భద్రపరిచేస్తానండి. చట్నీ అయితే పెడతాను, ఇది జాడీలో వేసి మూత పెట్టేస్తా.
చూసారా, ఇంత పలసగా ఇలాంటి చెట్లకి వేయటం వలన పూత అయితే ఇలా వస్తుందండి. చూసారా, విపరీతమైన పువ్వులు పుయ్యటానికి మనం చిన్న చిన్న ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండాలి. ఇలా ఎంత చక్కగా మనకి ఇవన్నీ కాయలు కాయటానికి బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు కూడానండి ఒక బకెట్ నీళ్ళకి కలిపాను కదండి, ఈ కనకాంబరాలకు వేశాను, ఇప్పుడు కోసుకున్న చిక్కుడు పాదుకి వేశాను. ఆ తర్వాత అక్కడ బీరపాదులకి, మనకి దానిమ్మ చెట్టు కటింగ్ చేసాం కదండి, దానిమ్మ చెట్టుకి, చిక్కుడు పాదులకి, ములగ చెట్లకి, ఇన్నాటికి కూడా నేను ఇప్పుడు ఈ నీళ్ళు ఇప్పుడే వేసేసానండి. ఒక 2 బకెట్ల నీళ్ళైతే కలిపి వేసేసుకున్నాను. ఏమీ పర్వాలేదు, ఏమీ కాదు. కాకపోతే మనకి ఒక 2 రోజులు ఉంటే ఇంకా ఎక్కువైన బలమైన ఆహారంగా మారుతుంది అంతే. చూశారు కదా, ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నానో మీకు చెప్తూనే ఉంటాను కదండి. నన్ను చాలామంది చాలా హ్యాపీగా మాకు ఉపయోగపడిందండి అంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇలాంటి మనకి వీటిల్లో కూడానండి ఇలా కొన్ని నీళ్ళైతే వేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇలా మనకి చేపలు ఉంటాయి కూడా, ఎక్కడన్నా అరటిపండు గుజ్జుంటే తింటాయండి, కానీ ఏది అతిగా వేయొద్దు అంతే. చూశారు కదా, సులువైన పద్ధతి ఇదేనండి. చూశారు కదా, మనం ఇదేమో కీరదోస అండి, ఇవి నున్నబీర, తర్వాత దొండకాయలు, ఇంకా నేను కొన్ని కొయ్యలేదండి. తర్వాత ఇదేమోనండి చెట్టు చిక్కుడు ఇలా ఉంటుంది ఈ విత్తనం. తర్వాత మనకి ఈ చిక్కుడండి, నేను కూరకి కొన్న కాయల్ని, ముదురు కాయల్ని ఇలా వేస్తే వచ్చిన చిక్కుడు పాదు అండి. ఇది సంవత్సరం క్రితం. ఆ చిక్కుడు పాదు నేను తీయలేదు, పూత వచ్చి రాలిపోతూ ఉండేది. వేసవి అన్నాలు అలాగే జరిగింది. ఇంక వర్షాలు వచ్చిన కాడి నుంచి పూత అయితే నిలబడిందండి. మనం ఎంత బాగా పెంచినా ప్రకృతి కూడా మనకి కొంచెం సహకరిస్తేనే మనం ఏ పంటలైనా పండిస్తాం కదండి. ఇలాంటి కాయలు కాయటానికి నేను ఏమిచ్చానో మీరు చూశారు కదండి. చక్కగా మనం అలా మనం ఇంట్లో దొరికే వాటిని ఉపయోగించుకుని చక్కగా ఇలా పండించుకోవచ్చు. మా చెట్లు ఇంత బాగా పుయ్యటానికి కారణం కూడా నేను ఇచ్చే వేస్టేనండి. మొన్న నేను మీకు చూపించాను కదండి, పైనాపిల్ వేస్ట్ని ఉపయోగించాను. ఆ తర్వాత మామిడి పళ్ళుతో ఉపయోగించింది చూపించాను. ఆ మామిడి పళ్ళు కూడా మా ఎదురింటి అక్క వాళ్ళ మనవరాలు తెచ్చిచ్చిందని చెప్పాను కదండి. మామిడి పండు జ్యూస్ ఇచ్చాను. తర్వాత పైనాపిల్ నేను వేస్ట్ తెచ్చుకున్నానండి, దాన్ని ఉపయోగించాను. ఇన్నాటికి కూడా ఇచ్చేది ఓడబ్ల్యూడిసిఏనండి. ఓడబ్ల్యూడిసి ఇన్ని రకాలుగా కలుపుకొని మన మొక్కలకి ఇస్తే చక్కగా ఈ మొక్కలు బాగుంటాయి. ఈ మొక్కల్ని అనుసరించిన పక్షులు చూడండి మా తోటలో కిలకిలా ఆడుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు, మీరు వింటూనే ఉంటారు కదండి.
ఇలా వాటికి ఆవాసం అవుతుంది, మనం తినటానికి ఫుడ్ అవుతుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడిన ఈ వేస్ట్ని నేనైతే చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటానండి. మీకు ఉపయోగపడితే నేను హ్యాపీ. మా తోటలోని ఇంత చక్కటి పువ్వులు పూయటానికి, కాయలు కాయటానికి కారణం నేను ఇచ్చే మా ఇంటి వేస్టేనండి. చక్కటి కూరగాయల్ని పండించుకొని, ఇంకా నాకు కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. మరి ఇవే నాకు 2 రోజులు పడుతుంది వండటానికి. మరి అవి కోసుకుని పాడైపోతాయి కదండి. ఆకుకూరలు నేను ఎప్పుడు వంట చేస్తానో అప్పుడు వచ్చి ఒక పక్క ములక్కూర ఉంది, మరో పక్క తోటకూర ఉంటుంది, మరో పక్కనే నాకు ఎర్ర పనగంటి ఉంది, పచ్చది ఉంది, ఇలా మనకి సిలోని బచ్చలు ఉంది. ఏది వండుతానో అది మాత్రమే గబుక్కుని వచ్చి కోసుకుంటానండి. అందుకే ఆకుకూరలు మీకు తక్కువగా చూపిస్తూ ఉంటాను. మా వారు కూడా రోజు ఆకుకూరలనే అంటున్నారండి. అందుకే నేను కూడా కొంచెం ఆలోచించి వీటిని వండుతూ ఉండాలి. సపోజ్ చిక్కుడుకాయ ఫ్రై చేశాను అనుకోండి, పప్పు ఆకుకూర వండుతానండి. ఇలా నేను ఆకుకూరనే ప్రతిరోజు వంటలో ఉపయోగించుకుంటాను. లేదు మనం ఈ చిక్కుడుకాయనే ఒక టమాటా వేసి వండామనుకుందామండి, అప్పుడు ఆకుకూరతో పచ్చడి చేస్తాను. అదేనండి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటి ఆకుకూరని పచ్చడి చేస్తాను. ఇలా మార్చి మార్చి ఆకుకూరనే మనోళ్ళకి అందిస్తే చక్కగా తింటారండి. మనం ఒకటే వండి అది తిను తిను అంటే తినరు కదండి. నేనైతే ఇలా ప్లాన్ చేసుకుంటాను. చక్కగా మనం మన ఇంటి ఫుడ్ ఆర్గానిక్గా తినటానికి కూడా అదృష్టం ఉండాలండి. మా బుజ్జి తోట నాకు ఇచ్చింది. ఇలా ఈ కీర దోశ అయితే కావ్య వాళ్ళకి పంపుతానండి. కొన్ని దొండకాయలు కూడా పంపుదాము. బీరకాయ, చిక్కుడుకాయ నేను వండుతాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.